ఇక అప్పటి నుంచి పడిందండి వర్షం. ఇది ఒక మహిమ. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నమ్మలేని నిజాలండి. శిష్యుడిగా అనుభవం పొందాను కాబట్టి గురువు గారి గురించి మీకు చెప్తున్నాను అనమాట అండి. ఇలాగే మీకు ఇంకో విషయం చెప్తాను. నేను ఎప్పుడు గురువుగారు ఇచ్చిన మంత్రాన్ని ఏ పని చేసుకున్నా నోట్లో మామూలుగా జపం చేసుకుంటూ ఉండేవాడిని. ఇంటికాడ చెట్టు ఒకటి అడ్డం ఉందని చెప్పేసి కొమ్మలు నరుకుదామని చెప్పేసి పైకి ఎక్కాను. మిల్లర్ ఒకటి ఉంటే దాని మీద నుంచి ఎక్కి అది నరుగుతున్నాను. ఎవరైనా ఏం చేస్తారు, విడిగా పక్క నుండి చెట్టు నరుగుతారు. నేనేం చేశాను, చెట్టు కొమ్మ ఎక్కి దాన్ని నరుగుతున్నాను. నరుగుతా ఏదో అంటే జపంలో చేసుకుంటూ దాని మీద దృష్టి పెట్టి గురువుగారిని తలుచుకుంటా నరుగుతా ఉన్నాను అనమాట. అలా నరుగుతుంటే గబక్కన ఆ కొమ్మ అది ఊడిపోయింది. ఎట్లాగాను ఎట్లాగానే దాంతోపాటు నేనే కింద పడేవాడిని. వెనక్కి పడితే నడుము విరిగిపోయేది. ఎట్లా లాగేసరికి గబక్కన గురువుగారు అంటే కాపాడినట్టు, కాపాడేదంటే గురువుగారే కదా, వచ్చి చేతులతో నన్ను పట్టుకున్నట్టు ఇట్లా అనిపించింది. వెనక్కి వెనక్కి పడకుండా ఇట్లా పట్టుకుంటే ముందుకు ఇలా వాలి ఇట్లా నన్ను కొమ్మ పడిపోయింది. అదే పరిస్థితిలో గురువుగారు పట్టుకోకుండా ఉంటే నేను మామూలుగా పడి నడుము విరిగిపోయేది. ఇలా సూక్ష్మంగా వచ్చి మా గురువుగారు మామూలుగా రక్షించారు. ఇంకో మా గురువుగారి మహిమ మాట, రోజు ఎప్పుడు జపం చేసుకున్నా కానీ గురువుగారి ఫోటో ఎదురుగా పెట్టేసి కూర్చుని నమస్కారం చేసుకొని రెండు కడ్డీలు వెలిగించుకొని అగరత్తులు జపం చేసుకుంటా కూర్చునేవాడిని. కూర్చుంటే ఏం చేశాను, ఏదో ఒకరోజు చేయకుండా పరధ్యానంలోకి వెళ్ళిపోయింది. ఎటు వెళ్ళిందో తెలియదు ఆలోచన, చేయకుండా అలా కూర్చున్నాను అనమాట. మాల పట్టుకుని అలా కూర్చుంటే ఎంత మెత్తడిది ఏదో ఫోటోల నుంచి వచ్చి అట్లా తగిలింది ఒక దెబ్బకి. నేను గదిలో నేను తప్ప ఎవరూ లేరు. కాళ్ళు తెలియసరికి గురుదేవా గురుదేవా అని మళ్ళీ భయపడి కళ్ళు తెరవకుండా గురుదేవ గురుదేవ భయపడి నమస్కారం చేసుకొని మళ్ళీ జపం సాగించాను అనమాట. అంటే జపం చేయకుండా పరధ్యానంలో ఆగిపోయాను కాబట్టి సూక్ష్మంగా వచ్చి మేలుకొల్పారు దాంతో వేచేసి. ఇవన్నీ మా గురువుగారి మహిమలండి. ఇలా నాయే కాదు, నాకు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే వీడియో సరిపోదు, చాలా టైం.